పింక్ మంచిగా సెట్ కదా బేటా, యూట్యూబ్లో చూసి పెట్టాలి, మళ్ళీ అంత తీసుడు వేసుడు మంచిగా ఉండదు.
మనకేమో తెలుసు తెలియదు కదా.
మనకి మనకేం తెలియదా? ఇగో మ్యాచింగ్ తీసుకొచ్చిన బ్యాంగిల్స్ చూద్దురా, ప్యాక్ చేసింది
ఇవాళ ఇవాళతో షాపింగ్ అంతా కంప్లీటా?
అంత కంప్లీట్.
That నాటు ముట్టుకున్నాను.
ఇవి ఇవి
ఏమైందిరా?
దట్.
తీసుకున్నా, ఇలా గోడ్స్ తీసుకున్నా, కలిసిపోయినాయి మంచిగా. ఇక ప్యాక్ చేసి పెట్టింది, ఇక మళ్ళీ ఎందుకు పెట్టు చూపించాలా. నాకు వైట్ సైడ్కి లేవని తెచ్చుకున్నా.
ఇవి నీకా
భలే నేనున్నాయి కదా నాన్న నావి,
అవే స్టోన్స్ ఆ సైడ్కున్న.
ఏ పోతే మంచిగా అనిపించినాయి అని ఇటు తీసుకున్నా. అందరూ పని మస్తు పని ఉంది. మీరు తిన్నారా? రా
నేను
అవి అది రాలే, పేపర్లు తెచ్చినావు కదా కింద.
తీసుకొచ్చిన అయ్యింది ఆడ పెట్టినా కదా మా అవతల పక్క.
నేను జాకెట్ల కాడికి పోయేస్తా, పోయి వచ్చినాక చదువుదాం.
ఇస్తానా అంటే టెన్ వరకు వస్తాను.
టెన్ వరకు అటు టెన్ వరకు ప్యాక్ చేస్తాం కదా, పని నడుస్తుందిగా. సరే ఫోన్ ఛార్జింగ్ పెట్టి పిన్ని ఛార్జర్ తీసుకుపోతుంది మళ్ళా.
బట్టల మూల్యలు ఫ్రెండ్స్,
కొంచెం బట్టల ముందేనా? అబ్బా అబ్బా అబ్బా
ఆ చీర అనమాట పిల్లకు. చూస్తావమ్మా?
పర్లేదు అట్లయితే.
ఈ పిల్లకు తీసుకుంది ఈ ఫ్రెండ్స్. దీని రేట్ ఎంతనో చెప్తారా?
వాళ్ళు ఏం చెప్తారు, నువ్వే చెప్పు వదిన అంటారు. ఇక అదేమో పిల్లలు తీసుకున్నా, ఇదేమో మా మమ్మీకి తీసుకున్నా, ఇక ఇదేమో మా వదినకు తీసుకున్నా, పిల్ల అమ్మకు.
ఇట్లా తీసి చూపిస్తే ఏమన్నా అర్థమవుతుంది కదా, అట్లా పెడితే ఎట్లా అర్థమవుతుంది?
అన్నీ అన్నీ ఎల్ల ఎలా సెట్ చేసి పెట్టుకున్నా అన్నట్టు. ఇక మళ్ళీ మళ్ళీ కుదరదని మా వదినదే మంచిగా అనిపించింది నాకైతే.
పిల్ల చూపించావా?
చూపిస్తా ఒక నిమిషం. ఇక ఇదేమో మా మమ్మీకి.
తెంపి చూ ముంగటి పక్క. ఆహా, అవే చూస్తారా మా లేడీస్? నాకు వెనక మంచిగా గ్రీన్ గ్రీన్ చూపిస్తారేమో నేను అనుకుంటాను.
మీ మమ్మీ కట్టుకుంటుందా మమ్మ అసలు బరువు బాగా?
అమ్మకు అక్క ఇప్పించే సారీ రాది, అమ్మ మన్మరాల గాలి పెట్టించింది అమ్మ సమ్మర్లో. మళ్ళీ సమ్మర్ వస్తుంది, ఆమె చీర పెట్టినే పెట్టలే, ఆమె పెట్టాలి ఇప్పుడు ఆ చీరే. ఇక ఇది మా కోడలిది, బ్లౌజ్ తెచ్చినాక చూపిస్తుంది కదా పోయి,
అంతా అంటావా? బ్లౌజ్ వేసినాక బ్లౌజ్ చూపించు.
బ్లౌజ్ కుట్టడానికి ఇచ్చిన.
దీనిలో కొంచెం డెకరేషన్ డెకరేషన్ కనిపిస్తుంది లైట్ల వెళ్తురు.
మంచిగా ఉందా సరే?
సూపర్ ఉంది.
ఇది మీ సెలక్షన్, ఇది ఇది మాత్రం నా సెలక్షన్ కాదు ఫ్రెండ్స్.
నా సెలెక్షనే, నా సెలెక్షన్ ఎట్లుంటుందంటే వాస్తవానికి ఆమె వేరే సెలెక్ట్ చేసింది.
అసలు నేను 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 నచ్చింది తీసుకోలేము ఫ్రెండ్స్.
నాకు ఎట్లా అంటే గ్రాండ్గా ఉండాలనుకుంటా ఫ్రెండ్స్. అది వాళ్ళకి సెట్ అవుతుందా, వాళ్ళు తెల్లగా ఉన్నారా, వాళ్ళు నల్లగా ఉన్నారా, ఇట్లా నాకు నచ్చది.
అట్లేంది అట్లా సెట్ కావాలి.
నాకు షాపులు ఉన్న దాంట్లో నాకు గ్రాండ్గా ఉండాలి. ఏదే దేంట్లో అయినా వాస్తవానికి పిల్లలకైనా ఈమెకైనా మేము ఏదైనా తీసుకున్నా కానీ
కొన్ని ఎట్లా అంటే అవి డబ్బులు ఎక్కువైనా సరే కాస్ట్లీ బట్టలైనా వేసుకుంటే సెట్ కావు, అవి తక్కువ రేటు బట్టలైనా వేసుకుంటే అందంగా ఉంటాయి. అర్థం కాదు అది నీకు ఆ విషయం.
గ్రే
పైసలు ఎక్కువ అని చూస్తావు, అవి పై డబ్బులు ఎక్కువైనా కూడా కొన్ని అంత లుకింగ్ ఉండవు.
డబ్బులు ఎక్కువ కాదమ్మా. వాస్తవానికి ఆమె వస్తే దాంట్లో చూసింది ఫ్రెండ్స్, వేరే వేరే చూసింది కానీ నాకు ఇది మాత్రమే నచ్చింది, గ్రాండ్గా ఉందన్నమాట.
దీనిలో ఒకటి పెట్టుకోవట్లేదు అనుకున్నాను మళ్ళా ఇవన్నీ అల్ల ఇల్లే తీస్తే మళ్ళీ దొరకాయి. ఇవన్నీ నేను సారీ పెట్టుకోట్లు అన్నీ తీసి ఇలా సెట్ చేసి పెట్టిన అన్నట్టు. నాకు మా కోడల చీర కంటే మా వదిన చీర బాగా నచ్చింది.
ఈ కోడలిది గంత పెద్ద రేటే,
వదిలేదేమో తక్కువ మామూలు రేట్ అంటావా?
మామూలు రేటే కానీ బాగున్నాయిలే
సారీస్ అయితే బాగున్నాయి. మదీనలా ఈ సారీస్ తేవడం. ఇంక ఇక్కడైతే చాలా టూ మచ్ రేట్లు పడుతుండే అక్కడ కాబట్టి అట్లా అక్కడైనా తక్కువేం రేట్లు పడలే. ఇంకా రేట్లు ఎందుకు చెప్పడం కంతి కదా. ఇక పని ఉంది చాలా నాకు, ఇది రారా ఇట్లకి
అంతే. ఏం రేటో వాళ్ళని వాళ్ళనే అడగకపోయినా చెప్పపోరు వాళ్ళు.
చెప్పురు ఫ్రెండ్స్. మా కోడలు సారీకి ఎంత పడాలి, ఆ మూడు త్రీ సారీస్కి ఎంత ఎంత పడాలి, అందరూ యూట్యూబ్లో మొత్తం సారీస్ బిజినెస్ చేసేటోళ్ళే. నేను చెప్పుడు అవసరమే లేదు అసలు. ఎవ్వరు ఓపెన్ చూడు సారీస్ బిజినెస్, ఏ ఒక్క చిన్న యూట్యూబర్ కూడా. మరి అందులో ఎంత సంపాదిస్తారో ఏం చేస్తారో నాకైతే అర్థమైతే లేదు.
ఏమో నువ్వు ఫేమస్ అయినా నువ్వు పెడతావు కావచ్చు, అట్లా ఎందుకంటావు?
నేను పెట్టా అదే లేమలే ఏమన్నా బ్యాంగిల్స్కో దానికో దీనికో అక్కడ చాయ్ తీయపోయినా సిరి ఫోన్ ఛార్జింగ్ పెట్టి పిన్ని ఛార్జర్ తీసుకోపోతుంది.
అంతేటో
That off.
that off that top that top అని మిలిటరీ కటింగ్ కొట్టిండే పిల్లగాడు ఊరికి పోతా అని చెప్పి.
పెట్టినావా?
ఏ
ఇవి నీకు కాదులే అవి
నీ బ్యాంగిల్స్ తీసుకున్నావా నాన్న? సెట్ చేసుకున్నావా సిరి?
మమ్మీ
నీ చెడు చేసుకున్నావా?
పో సెట్ చేసుకోపో,
చేసుకో మరి, మళ్ళీ మళ్ళీ అక్కడ ఏం దొరకాయి, కష్టమవుతుంది. నువ్వు అటు ఇటు ఉరకాలంటే ఇబ్బంది. నీ హాఫ్ సారీ మీది సెట్ చేసుకో.
పో సెట్ చేసుకోపో నువ్వు.
ఇప్పుడు తీసుకున్నాయి సైజు మా సెట్ అయిందిగా, ఉన్నది రేపు వేసుకుంటా. సారీ కలర్ తీసుకున్నా నేను.
My sister over.
అప్పాలు, లడ్డూలు, మురుకులు ఇంకొన్నాయి. ఏ గరియలేడు ఉన్నాయేమో.
అరిసెలు
అరిసెలు సగం గిన్నెడైనాయి, సగం తిన్నాం మేమే. ఇక డెకరేషన్ డిజైన్ చేయడానికి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక డిజైన్ జర కొంచెం మనకు ఫస్ట్ టైం కదా, కొంచెం ఎట్లా అంటే వీడియోలు చూస్తున్నాం, వీడియోలు చూస్తే మనకు అనుకూలిస్తలేదు వాతావరణం.
ఇది పెద్దగా ఉందిగా బేట, కుడుకోలేదు. కవర్ ఎన్ని ఉన్నదిరా?
ఇది చాలా పెద్దగా ఉన్నదేమో టబ్బు.
ఏం కాదు, దానిలో అరిసెలు పెట్టేసామా కింద ఏవి బాగుంటే అవి పెట్టేసి మీదికెళ్ళి ఏవైతే అనుకుంటానో అవి పెట్టేసి. కుడకలు ఇట్లా ఉన్నాయి కదా.
కుడుకలు అవి గాజులు అలాగే పెట్టుకుంటుంది.
ఆహా, గాజులు వస్తావా దానిలో పెట్టాలనా?
అబ్బా గుల్లలు వద్దు, అవి తర్వాత అడవైనాక ప్లేట్లో పెట్టుకుంటా.
సరే
కుడుకలు అవి పూలు అలా పెట్టుకుందాం. కానీ ఇవే వీటిలో ప్యాక్ చేద్దాం.
సరే చేద్దాం. జస్ట్
తట్ట తోమేసినావా? ఆరిందా బేట?
వాడు
తట్ తట్టకు పెట్టడా అమ్మ?
తట్టకేం పెట్టులేదు కానీ తట్ట నిన్న నిన్నాక అది పెట్టేద్దాం పైకి వెళ్ళని చూద్దాం. దొరుకు మిగిలితే ఫైవ్ తెచ్చినట్టు లేకుంటే అది పెట్టేద్దాం.
ఈ రెండు అవుతున్నాయి. నేను చూసిన దానికి అసలు సగమే పెట్టుకొని మూతల వందం చేసి డిగ్గి పక్కల పంటి స్టిక్కర్ పెట్టుడు అవుతుంది అంతే.
ఇంకంతే మరి.
చూద్దాం, స్టార్ట్ చేద్దాం మరి.
చేస్తే ఏ ఒకటి ఎలా డబ్బులు వేయాలి
సింగిల్ వేసేసి డబుల్ వద్దు, సింగిల్ అయితేనే మొత్తం పీల్చుకుంటుంది కదమ్మా, డబుల్ అయితే పీల్చుకోదు. గట్లా గంతే
సైడ్లకు ఇట్లా పోతుందా?
కట్ చేయాలి, కట్ చేయాలి.
గంతే, కట్ చేసుడు అవసరం లేదులే అంతే.
ఇంకోటి బేట, ఇంకోటి పేపర్
ఇంకోటా వాడు
No, no. అంటే అవో పక్కకి ఇవో పక్క కామ
తీసుకోవడానికి కంఫర్ట్. ఈ పెద్ద అప్పాలు దానిలో పెడదామంటే ఇంకా అదే ఇగో డిజైన్ డిజైన్వి వెనకకు పోయినాయి.
అవి డిజైన్ ఏడు ఉందమ్మా అవి ఐడ్ అయిపోయింది.
వకర వకర ఇదేటా.
ఆ జ్వరం దానిలోనే దగ్గు సర్ది అంతా ఇక సుధరాంచుకొని ఇక పండుగ వండుకునేటట్టు ఉందని చెప్పి నేను ఏం చేసిన, ఇవన్నీ అవసరం లేదని చెప్పి తిరిగేసిన.
కొద్ది ఫ్రూట్సే తీసుకుందాం అనుకున్నా కానీ ఇక బాగుండదని
ఇస్తే తీసుకోవద్దు, ఫ్రూట్స్ తీసుకుందాం అనుకున్నా కానీ మేము ప్యాక్ చేసి పట్టుకపోతున్నాం కదా. ఇక అవి ఏమన్నా కవర్ కప్తాం కదా, దానికి గాలి ఇట్లా పోక అవి ఖరాబ్ అయినా అనుకో ఇబ్బంది అవుతుంది. అట్లా అని చెప్పి మొత్తం ఇవే ఉండని, కాకపోతే మనం ఫ్రూట్స్ కుల్ల తీసుకొని పోదాం ఆడ ఎట్లయితే అట్లా అన్నట్టు దీంట్లో ఇవే అన్నీ ఐదు రకాలు ఉంటాయని చెప్పి తీసుకొచ్చినాం అన్నమాట. అది కథ. అయితే మేము ఫస్ట్ టైం ఫ్రెండ్స్, మాకెందుకంటే తెలియదు, మేము పిల్లలు లెక్కనే కదా, ఇప్పటి వరకు ఎవరికి తీసుకపోలేదు, ఎవరికి చేయలేదు. అంటే తీసుకపోయినాం కానీ మా చెల్లె పిల్లలకు వాళ్ళకి అటు ఇటు తీసుకపోయినాం కానీ ఇక మనకు అంతా ఇవన్నీ డెకరేషన్లు అవి ఇవన్నీ కాదు, జర మేనకోడలు కాబట్టి జర కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటుంది అనమాట.
గంప అయితే నేను తీసుకోడు ఫస్ట్. అమ్మ సెట్ చేసింది అన్నట్టు.
ఆ మేనకోడలు అంటే ప్రేమ అట్లుంది.
ఇంకా ప్రేమని కాదు కానీ బాధ్యత కాదు. ఇలా ఐదు రకాలు ఉన్నట్టు ఉంటాయి అన్నట్టు. ఇక మిగతా లడ్డులు ఉండబట్టేది. ఈ క్యాన్ చిన్నగా ఉండే
అట్లనైతే రెడీ చేసినాం ఫ్రెండ్స్. ఇగో ఇది పెద్ద పెద్దదానికి టేప్ అయిపోయింది. టేప్ తీసుకొచ్చి వైట్ టేప్ అయిపోయింది. ఇగో దీనికి డిజైన్ చేద్దామని చెప్పి అన్ని రకాలుగా ఉన్నాయి. మురుకులు, గరిజెలు, అరిసెలు, సకినాలు, లడ్డూలు ఉన్నాయి కానీ ఆ లడ్డూలు కనిపిస్తలేవు, లోపట్టుకున్నాయి. ఇక ఇవి ఇంకా ఇవి మిగిలినాయి. తాతకమ్మకి ఇట్లా అలాగే పెడతావా?
ఇక ఈ క్యాన్ పెట్టిన. ఇక ఉండండి పిల్లలు మనకు వచ్చినాక తింటారు వాటిని.
ఇంట్లో ఎన్ని తట్టలు ఉన్నాయో
డెకరే డెకరేషన్ సగం సగంలో అయిపోయింది పెద్ద డెకరేషన్.
అది టేప్ సరిపో
ఆ కుడుకలు దాంట్లో ఏమమ్మా, ఆ కుడుకలు ఒక
అల్ల పెట్ట అల్ల అలాగనే పెడదాం. అందుకే కౌంట్ చేసి లేస్తా.
ఆ కుడుకలు ఒక దాంట్లో పెడితే అయిపో కదా డిజైన్, దానికి మంచి డెకరేషన్ చేసి
ఇక పెడితే అయిపోగానే గంపలు ఎక్కువ లెక్క అవుతాయి అన్నట్టు. అట్లా అవి ఐదు సపరేట్ ఉంటాయి, అది పెద్ద గంప ఉంటుందని అట్లా ప్యాక్ చేసి అయిపోయింది. ఇక ప్యాకింగ్ ఇంతటితోటి అయిపోయింది. ఇక పిల్ల కాడికైతే కథం. ఇక ఇప్పుడు మన ప్యాకింగ్ కావాలి. ఇక మన మనకి ఏమేమి అవసరం, మన బట్టలు ఏవి, మనం ఎట్లా రెడీ కావాలి, మనమే ప్యాక్ చేసుకోవాలి. ఇక ఇక ప్యాకింగ్ అయితే అయిపోయింది ఇప్పటితోటి. ఇంకా ఈ జర ప్లాస్టర్ సరిపోలేదు, తీసుకురా.
తీసుకొస్తా ప్లాస్టర్ తీసుకొచ్చి ఒక ఒకటి చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్.
ఇది ఒకటి చేస్తే దీనికి ఒక లుంగి కట్టేస్తే ఇక కథం. ఇవి ఒక సంచి అందులో పెట్టేసేస్తే ఇక పెట్టేస్తుంది, కవరు డ్యామేజ్ కాకుండా ఉంటుంది.